Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో, బయట బండ్లు బయట రాష్ట్రాల బండ్లు ఎన్ని వచ్చాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే, ముందుగా యాక్షన్ స్టార్ట్ అయ్యే భాగ్యలక్ష్మి, మదీనా, జీపీఆర్, ఎస్ఎంబి ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే దిగుమతి అయితే ఏమాత్రం తగ్గలేదు, ఏమాత్రం పెరగలేదు, ఇంచుమించుగా అయితే నిన్నలాగే వచ్చింది. ఇక కింద పక్క ఈ టీవీఎస్, సిఎంహెచ్, కేఏ, కేజీఎన్, ఎస్జిఎస్ ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే ఒక రెండు మూడు మండీలకైతే దిగుమతి అయితే నిన్నటికంటే కొంచెం తగ్గినా కొన్ని మండీలకైతే నిన్నకంటే దిగుమతి అయితే కొంచెం పెరిగింది, అంతేగాని ఇంచుమించుగా దిగుమతి అయితే సేమ్ నిన్నలాగే ఈరోజు కూడా దిగుమతి అయింది. ఇక బయట రాష్ట్రాల బండ్లు చూసుకుంటే ఇక నిన్న అయితే ఎనిమిది బండ్లు వచ్చాయి, ఈరోజు కూడా సేమ్ ఎనిమిది బండ్లు అయితే దిగుమతి బయట రాష్ట్రాల నుంచి ఎనిమిది బయట బండ్లు వచ్చాయి. ఇక నిన్న కూడా ఎనిమిది వచ్చాయి, ఈరోజు కూడా ఎనిమిది వచ్చాయి. దిగుమతి కూడా సేమ్ నిన్నలాగే ఉంది, బండ్లు కూడా నిన్నలాగే వచ్చాయి. ఇంకా యాక్షన్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా పది నిమిషాల టైం ఉంది. ఇంకా యాక్షన్ మొత్తం స్టార్ట్ అయినాక ఒక నాలుగైదు మార్కెట్లు అయినాక యాక్షన్ అంతా అయిపోయినాక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇక నిన్న చూసుకుంటే నిన్న టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందలు ఆరు వందల ఇరవై రూపాయలు అయితే నిన్న టాప్ రేట్ పలికింది. ఇక ఈరోజు చూసుకుంటే ఇప్పటికైతే నిన్న ధరలే పలకచ్చని అలాగే అనిపిస్తుంది. ఇక చూద్దాం ఏమవుతుందో. ఇక నాలుగు మండీల యాక్షన్ అయితే కనుక నా ఫస్ట్ వీడియో ధరలు ఎలా ఉన్నాయో నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.